అందరికీ నమస్కారం అండి. దత్తాత్రేయుని జయంతి ఏ రోజు జరుపుకుంటాము, అలాగే దత్తాత్రేయుడికి మూడు ముఖాలు ఎందుకు ఉన్నాయి అనే విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో చెప్పుకుందాము. అంతకంటే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం ఈ స్వామి మూడు రూపాల కారణంగా కలియుగ దేవతగా పరిగణించబడ్డాడు. ఈ సందర్భంగా దత్తాత్రేయ పుట్టుక గురించి, తన మూడు తలలు ఎందుకు ఉన్నాయో పూర్తి వివరంగా తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర మాసంలో పౌర్ణమి తిథి నాడు దత్తాత్రేయుడు జన్మించాడు. అందుకే ఈ రోజున దత్తాత్రేయ జయంతి వేడుకలను జరుపుకుంటారు. ఈ స్వామి ప్రదోషకాలంలో అనసూయ గర్భాన జన్మించినందున మధ్యాహ్నం వేళలో మాత్రమే పూజలు నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో దత్తాత్రేయుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. ఈ లెక్క ప్రకారం రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన మంగళవారం నాడు దత్తాత్రేయ జయంతిని జరుపుకుంటారు. ఈ దేవుడిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈయనకు ఆరు చేతులు, మూడు తలలు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా మూడు రూపాల కారణంగా దత్తాత్రేయుణ్ణి కలియుగ ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. ఈ స్వామి వారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టేనని చాలామంది నమ్ముతారు. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని పిలుస్తారు. ఈ సందర్భంగా దత్తాత్రేయుడు ఎవరు, ఎలా జన్మించాడు, ఈయన జన్మదినాన్ని దత్తాత్రేయ జయంతిగా ఎందుకు జరుపుకుంటారనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒక రోజున లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవిలో తమ స్త్రీతత్వాన్ని చూసి చాలా గర్వపడ్డారు. వారి అహాన్ని పోగొట్టడానికి భగవంతుడు కొన్ని మాయలు చేశాడు. అలా ఒకరోజు నారదుడు ఈ ముగ్గురి వద్దకు వచ్చి ముని అత్రి భార్య అనసూయ ముందు మీ స్త్రీతత్వం ఏమీ ఉండదని చెప్పారు. అప్పుడు ముగ్గురు భార్యలు తమ భర్తకు ఈ కథ చెప్పి మీ ముగ్గురు వెళ్ళి అనసూయ స్త్రీతత్వాన్ని పరీక్షించాలని చెప్తారు. వారి అభ్యర్థన మేరకు సతీ అనసూయ పవిత్రత ధర్మాన్ని పరీక్షించేందుకు త్రిమూర్తులు భూమికి చేరుకున్నారు.
అత్రిముని ఆశ్రమంలో లేని సమయంలో త్రిమూర్తులు మునుల వేషధారణలో అనసూయ ఆశ్రమానికి వెళ్ళి అనసూయను భోజనం పెట్టవలసిందిగా కోరారు. అనసూయ వారి ఆతిథ్యాన్ని మన్నించి విధేయత చూపించి భోజనం పెట్టడానికి సిద్ధమైంది. అయితే త్రిమూర్తులు తమ ఎదుట నగ్నంగా ఉండి భోజనం పెట్టాలని షరతు విధించారు. దీంతో ఆ తల్లికి అనుమానం వచ్చింది. ఆ సమయంలో తను ఆ సమస్య నుంచి బయటపడేందుకు తన భర్త అత్రిమునిని స్మరిస్తూ ధ్యానంలో ఉన్నప్పుడు తన ముందు నిలబడి ఉన్న మునుల రూపంలో ఉన్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులను చూసింది. అప్పుడు ముని కమండలం నుండి అనసూయదేవి నీటిని చిలకరించి వారిని ఆరు నెలల శిశువుగా మార్చింది. అనంతరం వారి షరతు మేరకు భోజనం తినిపించింది. ఇంతలో అత్రి మహర్షి వచ్చి జరిగిన విషయాన్ని గ్రహించి త్రిమూర్తులను స్తోత్రాలతో స్తుతించారు. ఆమె పాతివ్రత్యాన్ని మెచ్చిన త్రిమూర్తులు తన గర్భం నుంచి జన్మిస్తామని వరమిచ్చారు. అందులో భాగంగానే బ్రహ్మ భాగం నుంచి చంద్రుడు, విష్ణువు నుంచి దత్తాత్రేయుడు, శివుడు నుంచి ముని దుర్వాసుడు జన్మించారు. ఈ విధంగా త్రిమూర్తుల అంశగా జన్మించిన దత్తాత్రేయుని పూజించడం వల్ల సకల విశేష ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.